ఏదైతే తుఫాను వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో కూడా నిన్నటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని దగ్గరలో కూడా ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని విధాల అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఏదైతే పొట్టేపాలెం కలుతుందో ఈ కలుసు దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో టెంపరీగా వాళ్ళకి బైక్ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ రోడ్డు కూడా వేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున అనుకున్న దానికన్నా ఎక్కువ భారీ వర్షాలు, పైనుంచి ఎక్కువ వాటర్ రావడంతో ఏదైతే టెంపరీగా వేసినామో అది కొంచెం చిన్న గండి పడింది. దాన్ని కూడా ఈరోజు ఉదయం ఏకజాము నుంచి కూడా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పొట్టేపాలెంలో ఉన్న సర్పంచ్ కానీ, ఎంపీటీసీ గారు కానీ, అధ్యక్షులు గారు అందరూ కలిసి కూడా స్థానిక నాయకులందరూ కూడా ఆ గండి పూడ్చే కార్యక్రమం చేపట్టినారు. అరగంటలో అది కూడా పూర్తి అవుతుంది. ఏదేమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఇబ్బంది జరగకుండా, ఎక్కడ ఆస్తి నష్టం ఇవన్నీ కూడా ఏదైనా ఉన్నా కూడా దానికి సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఎక్కడ ఇబ్బందులు లేకుండా మొన్న గత వారం రోజుల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ సమన్వయం చేశాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులను సమాయత్తం చేశాం. అన్నీ ఎక్కడ ఇబ్బందులు లేకుండా దేవుడి దయ వల్ల అందరం కూడా సురక్షితంగా ఉన్నాం. చిన్న చిన్న ఏదైనా ఉన్నా కూడా ఈరోజు సాయంత్రానికి ముఖ్యంగా రిహాబిలిటేషన్ సెంటర్లో ఏదైతే నిన్నటి రోజున పొట్టేపాలెంలో 150 మందిని పెట్టాం, వాళ్ళందరినీ కూడా భోజనాలు అన్ని ఏర్పాట్లు చేసాం. ఈరోజు మధ్యాహ్నానికి అందరిని కూడా ఇచ్చి వాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకు కూడా పంపిస్తున్నాం. ఇంకా కూడా ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా అందరు అధికారులు ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అని తేడా లేకుండా కార్పొరేషన్, ఇరిగేషను, ఆర్ఎన్బి, పంచాయతీరాజ్ అందరితో మాట్లాడి ఎక్కడన్నా మ్యాన్ హోల్స్, పాట్ హోల్స్ ఉన్నా, ఎక్కడన్నా రిపేర్లు ఉన్నా, లేదంటే ఎక్కడన్నా డ్యామేజ్ అయినా చిన్న చిన్న డ్యామేజ్లు అవన్నీ కూడా ఈ రోజు రూపంలో పూర్తిగా కంప్లీట్ చేస్తామని, ముఖ్యంగా పొట్టేపాలెం కలుసు దగ్గర సమస్య ఉందో ఆ సమస్యని ఒక గంట గంటన్నర లోపల అది కూడా పూర్తిగా ఇబ్బంది లేకుండా చేసి ప్రజలకు చేరువలు చేస్తాం. పెద్ద పెద్ద వెహికల్స్ ఇబ్బంది లేదు పోతున్నాయి, కానీ చిన్న వెహికల్స్ సమస్యగా ఉంది. దాన్ని కూడా ఒక గంటలో క్లియర్ చేస్తాం. ఏదేమైనా మరొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, పార్టీ నాయకులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం, ఈ తుఫాన్ని ఎదుర్కొన్నందుకు ప్రతి ఒక్క కూటమి నాయకులకు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయం తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఏదైతే పొట్టేపాలెం కలుతుందో ఈ కలుతుకు సంబంధించిన సమస్యను కూడా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ సమస్య ఇప్పటికే శాంక్షన్ కూడా చేస్తున్నారు. మరొక నెల 15 రోజుల్లో దీనికి సంబంధించి కూడా శంకుస్థాపన కార్యక్రమం కూడా అన్ని అనుకూలిస్తే శంకుస్థాపన కార్యక్రమం కూడా తప్పకుండా పొట్టేపాలెం కలుసు చేస్తాం. పొట్టేపాలెం కలుసుని రాబో రోజుల్లో నెక్స్ట్ సీజన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ కలుసును కూడా పూర్తిగా ఫిక్స్ చేసి పూర్తిగా పరిష్కరిస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.